Hi friends, welcome to Dhaatris Kitchen. ఈరోజు చాలా క్రిస్పీగా ఉండే Crispy Corn vadalu ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ Crispy Corn vadalu చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ముందుగా మనం sweet corn తీసుకొని వాటిని నీట్గా ఒలుచుకోవాలి. లేదు స్పీడ్గా అవ్వాలంటే చాకుతో ఇలా సైడ్ నుంచి తీస్తే వచ్చేస్తాయి. ట్రై చేయండి ఒకసారి. వాటిని మిక్సీ జార్లో వేసుకొని నీట్గా ఇలా చక్కాబద్దలాగా పేస్ట్ చేసుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ చేస్తే ఏంటంటే అందులో వాటర్ కంటెంట్ రిలీజ్ అయ్యి ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి. సో పిండి అప్పుడు లూజ్ అయిపోయి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. సో మరీ మెత్తగా కాకుండా కొంచెం చక్కాబద్దలాగా పేస్ట్ చేసుకోండి. అందులోకి కట్ చేసిన ఆనియన్, చిల్లీస్ అండ్ అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మకాయ రసం, ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసుకొని నీట్గా ఇలా గారెల పిండిలాగా కలుపుకోవాలి. ఇదే ఈ గారెల పిండి కనుక కొంచెం లూజ్ అయినట్టు కానీ అలా మీకు అనిపిస్తే ఇందులోకి ఇంకొంచెం శనగపిండి అలాగే బియ్య పిండి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అండ్ అలాగే సాల్ట్ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ పిండి అలా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం కాగిన తర్వాత వీటిని గారెల్లాగా నీట్గా చేతి మీద ఇలా ఒత్తుకొని ఆయిల్లోకి డీప్ ఫ్రై చేయడానికి డ్రాప్ చేయండి. వాటిని నీట్గా రెండు సైడ్స్ బాగా రెడ్ కలర్లో వచ్చేటట్టుగా కాల్చుకోండి. లోపల కూడా నీట్గా ఉడికేటట్టు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడు లోపల కూడా ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పిల్లలకి పెడితే ఈవినింగ్ టైంలో స్నాక్ ఐటెం లాగా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మా పాప అయితే చాలా ఇష్టంగా తినింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.